అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈ చట్నీ అయితే కారం అయితే చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కానీ కాస్త నెయ్యి వేసుకొని ఇంకా ఈ పచ్చి ఈ కారంతో తిన్నారంటే సూపర్గా ఉంటుందండి. నోరు బాగలేనప్పుడు అలా చూడండి, కారంగా తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒట్టిమిర్చి అయితే వేసుకోవాలండి. కారానికి తగినన్ని ఒట్టిమిర్చి వేసుకొని ఇంకా అందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు అయితే వేసుకోండి, కాస్త జీలకర్ర వేసుకోండి, అలాగే పచ్చి కరివేపాకు కానీ వట్టి కరివేపాకు కానీ వేసుకొని ఇవి బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకొని పక్కకైతే తీసుకోండి. ఈ విధంగా ఇవి కావాలంటే మీరు కొంచెం కొద్దిగా ఆయిల్ అయినా వేసుకొని వేయించుకోండి. ఇంకా నేను ఆయిల్ వేయకుండా వేయించుకున్నానండి. ఇప్పుడైతే చూడండి టమాటా పళ్ళు ఇంకా ఆనియన్స్ ని కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ మైన ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఇంకా ఆనియన్స్ అయితే వేసుకోండి. ఈ విధంగా ఆనియన్స్ వేసుకొని మొత్తము ఇంకా టమాటా పళ్ళు కూడా వేసేయండి. ఆనియన్స్ ఇలా ఆయిల్ పట్టే విధంగా కలుపుకున్న తర్వాత టమాటా పళ్ళు అయితే వేస్తున్నా చూడండి. ఈ టమాటా పళ్ళుని వేసుకొని బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని మనం మగ్గించుకోవాలండి. ఇందులో వచ్చేసి మీరు నేను చూపించడం మర్చిపోయినాను, ఒక నాలుగు వెల్లుల్లి అయితే వేసుకోండి. వెల్లుల్లి పొట్టు తీసి వెల్లుల్లి నాలుగు వెల్లుల్లి అయితే వేసుకోండి. అలాగే మీరు చింతపండుని వేసుకోండి. ఇక్కడ నేను చింతపండు అయితే వేయలేదండి. చింతపండుని వేసుకోండి. ఇందులోనే కావాలంటే పక్కనైనా నానేసుకొని మనం ఈ చట్నీలో కారంలో అయితే వేసుకోవచ్చండి. ఓకేనా? ఈ విధంగా బాగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీకి అయితే తిప్పుతున్నా చూడండి. మీరు కావాలంటే రోటు రోలు ఉంటే రోట్లో దంచుకోండి. ఈ విధంగా మిక్సీకి ఫస్ట్ మనము ఒట్టిమిర్చి, కరివేపాకు, ధనియాలు అవి వేయించుకున్నాం కదండి, అవి అయితే గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాతకు వచ్చేసి ఇప్పుడు టమాటా పళ్ళు ఇంకా ఆనియన్స్ అయితే వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటే ఈ చట్నీ అయితే సూ ఈ కారం అయితే సూపర్గా ఉంటుందండి. చూడండి, చింతపండు నేను కొద్దిగా నానబెట్టుకున్నానండి. ఈ చింతపండు నానబెట్టుకొని ఇప్పుడు వేసి తిప్పుకున్నాను చూడండి. ఈ విధంగా కచ్చా పచ్చాగా మనకు ఆనియన్స్ ఇలా కనిపిస్తూ ఉండాలండి. ఈ విధంగా మనం రోట్లో దంచినట్టు ఉండాలండి. ఈ విధంగా మొత్తం పక్కకు అయితే తీసుకోండి. ఇప్పుడు కొద్దిగా పోపు అయితే వేస్తున్నా చూడండి. పోపు వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అయితే వేసుకోండి. కరివేపాకు వేసుకోండి. ఒక రెండు ఒట్టిమిర్చి ఉంటే ఒట్టిమిర్చిని వేసుకోండి. నేనైతే ఇప్పుడు ఒట్టిమిర్చి అయితే వేయలేదండి. ఓన్లీ పోపు దినుసులు అలాగే కరివేపాకు వేసి ఇంకా నేను పోపు అయితే వేస్తున్నా చూడండి. ఆవాలు వేసుకున్నా, కరివేపాకు వేసుకున్నా. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు చట్నీలోకి వేసేస్తున్నా చూడండి. ఇంకా బాగా కలుపుకుంటే వేడి వేడి అన్నంలో సూపర్.